జీవితమస్తుకి స్వాగతం. చరవాణి, అదే సెల్ ఫోన్, పేరుకు తగ్గట్టుగానే మన జీవితాన్ని సెల్ అంటే చెరసాలగా మార్చేసింది. తెలుగులో దీన్ని చరవాణి అంటాం. అది కూడా నిజమే, ఎందుకంటే మనల్ని చెరపట్టింది కదా ఈ చరవాణి. మన జీవితంలో ఇప్పుడు ఇదొక అంతర్భాగం. మనిషిని చరవాణిని వేరుగా చూడలేకపోతున్నాం. అంతగా మన జీవితాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి ఈ చరవాణి మీద ఎవరు రాశారో తెలియదు కానీ ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం రాశారు. సున్నితంగా విమర్శిస్తూ మనసుకి హత్తుకునేటట్టు రాశారు. పైగా అందరికీ సులువుగా అర్థమయ్యేట్టు రాశారు. సెల్ ఫోన్ని మనం ఉపయోగించేటువంటి విధానాన్ని బట్టి ఆ చరవాణికి పన్నెండు విచిత్రమైన పేర్లు పెట్టారు. మనం సెల్ ఫోన్ని ఎక్కడెక్కడ ఎలా వాడుతున్నామో చాలా చమత్కారంగా చెప్పారు. అయితే మరి ఇది స్తోత్రం కదా, స్తోత్రానికి ఫలశ్రుతి కూడా ఉండాలి కదా, అది కూడా చెప్పారు. ఈ చరవాణి స్తోత్రం చివరిలో చెప్పినటువంటి ఆ ఫలశ్రుతి ఇంకా వ్యంగ్యంగా ఉంది, తప్పకుండా విని తీరాల్సిందే. మరి చరవాణి స్తోత్రం అంటున్నారు, మాకు అర్థం కాదేమో అనుకోకండి. చక్కగా మీకు సులభంగా అర్థమయ్యేలాగా వినిపిస్తాను. ఫలశ్రుతితో సహా పూర్తిగా వినండి, ధన్యత పొందండి. సరేనా? చరవాణి స్తోత్రం సమర్పయామి. చరవాణి స్తోత్రం. ప్రథమం వాయుభాషణం, ద్వితీయం యంత్రగణనం, తృతీయం ఛాయాచిత్రాణి, చతుర్థం క్రయ విక్రయం, పంచమం అంతర్జాలిన్యాం, షష్టమం క్రీడావిలాసిని, సప్తమం చిత్రదర్శిని, అష్టమం ఖండాంతరదర్శిని, నవమం సర్వప్రాంత విహారిణి, దశమం మార్గదర్శిని, ఏకాదశం ముఖపుస్తకే, ద్వాదశం వ్యర్థ సందేశ ఇది ద్వాదశ నామాని చరవాణి నమోస్తుతే అని పన్నెండు నామాలు చెప్పాడు. ఆ తర్వాత సర్వవార్తా సమన్విత చరాచర స్వరూపేణ విద్యుద్గ్రాస భక్షిణి చరవాణి నమోస్తుతే, చిత్రగ్రహణ రూపేణ యంత్రగణన రూపిణి క్రయ విక్రయ సర్వాణి గృహ ప్రాంగణ దర్శిని చరవాణి నమోస్తుతే, సర్వస్తోత్రాని గానాని కర్ణాంతరాళ శ్రావణి దూర ప్రాంతేషు మార్గాని అంతర్జాల సందర్శిని చరవాణి నమోస్తుతే, మధ్యమాంగుళ తర్జన్యా స్పర్శ మాత్రేణ శోభిని సర్వమానవ హస్తేన అలంకారేణ దర్శనం చరవాణి నమోస్తుతే, సర్వక్రీడా సముత్పన్న సర్వవస్తు విలక్షణ దూర భారాణి విచ్ఛేద వాయుమార్గ సంచారిణి చరవాణి నమోస్తుతే. ఖండాంతర నివాసిన్యాం భాషణేషు సమీపతః వాయు సంకేతగ్రాహేణ సమీపేన సందర్శిని చరవాణి నమోస్తుతే. వినా మానవహస్తేన క్షణ క్షణ విచారిణః చరవాణి సభామధ్యే సంభాషణే విశేషతః చరవాణి నమోస్తుతే. కార్యకారణ సంబంధ మధ్యే వాయువిహారిణి సందేశాని సంకేతాని పురోగతి నిరోధక చరవాణి నమోస్తుతే. వయోవిత్తం జ్ఞానశూన్యం లింగాభేదాన్యేవ చ చరవాణి వినాహస్తే పశురూపేణ గణ్యతే. జలమధ్యే జంతుమధ్యే ప్రయాణే గమనేషు చ గృహమధ్యే కార్యమధ్యే ప్రయాణ ప్రాంగణేషు చ యాజ్ఞికేషు యాచకేషు వైద్య వైజ్ఞానికేషు దేవాలయే విద్యాలయే చరవాణీ సందర్శనం వాగ్భూషణం చరభాషణం చరవాణి హస్తభూషణం కర్ణే వార్తాయాం శ్రవణం చరవాణి నమో నమః. కంపనం ఆగమనేన సూక్ష్మ ప్రాణి వినాశనం సంభాషణేన సర్వాణి వాయుమార్గేణ గమ్యతే. సంఖ్యామాత్రేణ ఆహ్వానం సంఖ్యాధీనేన వర్తిని వ్యర్థేన కాలక్షేపాయ కుర్వంతి వ్యర్థ భాషణం. జ్ఞప్తిపత్రాణి సంయుక్త నామపత్ర సమన్విత ఇదం పత్ర వినాశేన సర్వ సంబంధనాశనం. ఈ ఒక్క చివరి వాక్యంలో చరవాణి గొప్పతనం మొత్తం చెప్పేశారు. ఇక ఫలశ్రుతి ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. ప్రయాణే భాషణేనస్య ప్రమాదాని చ లభ్యతే వైద్యశాలాయాం గచ్చంతి పరలోకం చ లభ్యతే చరవాణి యో జానాతి అనారోగ్యం చ లభ్యతే నిత్యప్రయోగమాత్రేన మృత్యుమార్గం చ గమ్యతే. ఇది ఫలశ్రుతి. అదండి చరవాణి స్తోత్రం. చరవాణి గొప్పతనాన్ని ఇంతకంటే వ్యంగ్యంగా, ఇంతకంటే చమత్కారంగా బహుశా ఎవరూ చెప్పలేరేమో. మీకు కూడా నచ్చింది కదా? మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.